ఒరే పింగు, పాప్కార్న్ చేసుకుందాం రా. ఎక్కడున్నావు?
అమ్మా నేను తీసుకొస్తా, అక్కడ నుంచి కంకులన్నీ తీసుకొస్తా.
వెళ్ళి పట్రా పో,
అమ్మా కంకులన్నీ ఎక్కడున్నాయి ఇక్కడ?
త్వరగా తీసుకురా, ఫైర్ బాగా వస్తుంది ఇక్కడ.
ఏ దొరికింది, వస్తున్నా ఉన్నామ్మా. ఇదిగో ఇదిగో కంకి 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 కంకి.
ఇటు విడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు అన్నీ వేసేసాయి ఇందులో.
అమ్మా పాప అవుతున్నాయి చూసావా?
చూసావా, పాప్కార్న్ అన్ని పాప్ అవుతున్నాయి.
పాప అవుతున్నాయి. చక్ చక్. అమ్మో అన్ని ఎగిరిపోతున్నాయి మా, పట్టుకో. చక్ చక్ చక్.
చూడు ఇప్పుడు ఓపెన్ చేస్తాను. ఏ రారా పింగు, తిను, నేను కూడా తింటా.
అమ్మా నేను తింటాను. చక్ టక్ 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 టక్.
టా టా టా.
ఎంత బాగున్నాయో తెలుసామా, ఇంకా చాలా కావాలి నాకు.
బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. నేను చాలా తీసుకొస్తా ఉండు.
ఇంటిలోకి వెళ్ళి
వెళ్ళి పట్టరా రే అన్నీ.
అమ్మా ఇక్కడ చాలా కంకులు ఉన్నాయి, తీసుకొస్తున్నా ఉండు.
ఎక్కడున్నావు?
ముందు స్టవ్ వెలిగిస్తాను, అందులో అన్ని బొగ్గులేస్తా బొగ్గులేస్తున్నా.
ఏం చేస్తున్నావు ఇక్కడ? పొయ్యి వెలిగిస్తున్నావా? ఒక నిమిషం ఉండు. ఆ నేను వెళ్ళి చాలా కంకులు తీసుకొస్తా ఉండు.
అమ్మా అక్కడ ఉన్న కంకులన్నీ తీసుకొచ్చేసాయి.
One two three one two three four five six. చాలా వచ్చేసాయి. ఓ my God, చాలా కంకులు లోపల వేసాను కదా.
పొయ్యి వేడెక్కింది వచ్చేదమ్మా. లోపలేసింది అమ్మా, లోపలేసింది.
ఇప్పుడు చూడు ఎలా పాప అయిపోతాయా.
ఓ ఓ ఇల్లంతా నిండిపోతుందమ్మా.
ఓ చూడు అన్నీ బయటకు వస్తున్నాయి.
పాప్కార్న్స్ పాప్కార్న్స్ అయ్యా అయ్యా పాప్కార్న్స్ వస్తున్నాయి.
ఎన్ని వస్తున్నాయో చూడు. అమ్మో అమ్మో పదరా రే, బయటకు వెళ్ళిపోదాం, రూమ్ అంతా ఫిల్ అయిపోయింది.
మొత్తం రూమ్ అంతా నిండిపోయిందమ్మా పాప్కార్న్స్.
వీటన్ని తీసుకెళ్ళి మన అంకుల్స్కి ఇచ్చేద్దాం పదా.
అలాగే అమ్మా, అన్నిటినీ నేను అన్ని బాక్సుల్లో పెడతాను అన్ని పాప్కార్న్స్.
ఇది తీసుకొస్తున్నా ఉండరా ట్రాలీని.
అమ్మా మనం పాప్కార్న్స్ బిజినెస్ చేద్దాం. అమ్మా రెండు మూడు బాక్సులు అయిపోయాయి చూసావా?
ఇవన్నీ ట్రాలీలో పెట్టుకుందాం. ఏ ఫోర్ అయిపోయాయి ఇప్పుడే.
అమ్మో ఎన్ని బాక్సులు ఫిల్ చేస్తున్నానమ్మా నేను.
నువ్వు త్వరగా రారా.
ఓకే బాక్సులన్నీ తీసుకెళ్తాను షాప్కి.
లా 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 లా.
లాలు లాలు లాల లాలు లాలు లాలు. అంకుల్ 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 అంకుల్
ఏ ఏంట్రా పింగు వచ్చావు?
చూడండి ఎన్ని పాప్కార్న్స్ తెచ్చానో నేను. బిజినెస్ చేసుకుందామని ట్రై చేస్తున్నాను.
అవునా, thank you very much. డబ్బులు తర్వాత ఇస్తాలే. సరే, bye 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 bye.
Bye uncle. Lalu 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 లా లాలు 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 లా లాలు లాలు లాలు.
ఇంకొక
అంకుల్ అంకుల్ పింగు అంకుల్, నేను మీకోసం పాప్కార్న్ తెచ్చాను, తీసుకోండి.
ఎవరిది? ఓ పింగుగా నువ్వా? లోపలికి రా.
ఒక్క హండ్రెడ్ రూపీస్ సరిపోతుందిలేండి.
పిల్లలారా, పింగు వచ్చాడు.
ఓ మీ పిల్లలంతా బాగా ఎంజాయ్ చేస్తారు అంకుల్. ఒరే చింగి మంగి చెంగు, పాప్కార్న్స్ తిని ఎంజాయ్ చేయండి.
Thanks చెప్పండి పింగు గారికి.
నేను వెళ్తున్నా. లాలు అంకుల్, ముంజు అంకుల్, ముంజు అంకుల్,
ఎవర్రా వచ్చింది? ఓ పింగు నువ్వా?
ముంజు అంకుల్, మీకు కూడా పాప్కార్న్స్ తెచ్చాను, తీసుకోండి.
ఏం తెచ్చావురా?
బాగుంటాయి, తినండి.
ఓకే తింటా, thank you.
మా అమ్మకి ఫిఫ్టీ Rupees ఇచ్చేసేయండి.